Hi friends, welcome to N V M Spoken English. Friends, నేను ఎస్టర్డే రెండు వేల నూట ఇరవై ఐదు రూపాయలు సంపాదించుకున్నా. ఎన్విఎం స్పోకెన్ ఇంగ్లీష్లో సేమ్ ఈరోజు కూడా వెయ్యిన్ని ఇరవై రూపాయలు నేను సంపాదించుకున్నానండి. సో ఎన్విఎం స్పోకెన్ ఇంగ్లీష్ అన్నది నాకు చాలా మంచి లైఫ్ ఇచ్చింది. సో నాకు టీం క్లిక్ అవ్వడానికి చాలా లేట్ అయింది. బట్ టీం అనేది బిల్డ్ అయిన తర్వాత ప్రతిరోజు ఇంకా ఇన్కమ్ అనేది వస్తుంది. సో ఎన్విఎం స్పోకెన్ ఇంగ్లీష్ చాలా మందికి స్టూడెంట్స్కి బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడున్న రోజుల్లో మార్కెట్లో చాలా మందికి ఇంగ్లీష్ రాక జాబుల్లో సెటిల్ అవ్వకుండా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి ఇంగ్లీష్ అవసరం కాబట్టి దీన్ని ఈజీగా మీరు ప్రమోట్ చేసి సో టీమ్ని బిల్డ్ చేసుకుంటే ప్రతిరోజు ఇంట్లో నుంచి మంచి ఇన్కమ్ అనేది సంపాదించుకోవచ్చు. ఎగ్జాంపుల్కి నా టీంలో చాలామంది, నేను కూడా ప్రతిరోజు ఇన్కమ్ సంపాదించుకుంటున్నాను. సో మీరు కూడా మంచిగా ఫోకస్ చేసి మంచి ఇన్కమ్ సంపాదించుకోవాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the best friends.